మళ్ళీ పక్క తిరుగు. వద్దులే, ఈ పక్క పోయి.
ఏమ్మా, అంతకుముందు ఏ స్కూల్ అమ్మా? న్యూ సాంగ్. ఇక్కడ బాగుంది కదా గవర్నమెంట్ స్కూల్, నచ్చిందా? మంచిగా ఉంటుందా? మంచిగా పెడుతున్నారు. ఈ పక్కన పాప న్యూ సాంగ్ నుంచి ఇక్కడికి వచ్చిందా? ఫస్ట్ నుంచి గవర్నమెంట్. ఓకే. ఆందోళన చెందవద్దు. ఆవిడకి కొద్దిగా గ్యాస్ ట్రబుల్ అయ్యి కొంచెం వామిటింగ్స్ అయినాయి, అంతా నార్మల్గానే ఉన్నారు. ఇంకా ఈరోజు పిఎంఆర్ ఫౌండేషన్ ద్వారా ఇంత మంచి ప్రోగ్రాం జరగడం అనేది చాలా ముదావహం. ఎందుకంటే మనకున్న దాంట్లో పది మందికి పంచాలనే తపన ఉండే నాయకులు కొంతమందే ఉంటారు, అవునా కదా? అందులో ఒకరు సుబ్బారెడ్డి గారు. అలాగే మీకు ప్రతి సంవత్సరం నోట్బుక్స్ ఇస్తున్న మన మాజీ సర్పంచ్ మన ప్రభాకర్ గారు, అలాగే ఈ స్కూల్ టీచర్స్ కూడా మేము సైతం అని ముందుకొచ్చి వాళ్ళకి తోచిన విధంగా అన్ని సహాయం చేస్తూ వస్తున్నారు. నిజంగా రేజర్ల గ్రామం కానీ, రేజర్ల ప్రజలు కానీ, రేజర్లలో ఉండే స్కూల్ పిల్లలు కానీ చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇంత మంచి మనుషుల మధ్యలో మీరు ఉంటున్నారు. వాళ్ళకున్న దాంట్లోనే మీకు ఎంతో కొంత సహాయం చేయాలన్న సదుద్దేశంతో ముందుకొచ్చి మీకు సహాయం చేస్తున్నారు కనుక ఇంత మంచి గ్రామంలో ఉన్నందుకు మీ అదృష్టం అండి. ఇప్పుడు మీరు చేయాల్సిందంతా ఏంటి పిల్లలు? మా చిన్నప్పుడు మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివినాం. పేరెంట్స్ కూడా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ, స్టేజ్ ముందు ఉన్న పెద్దలు కానీ, మరి టీచర్స్ కానీ, వివిధ డిపార్ట్మెంట్స్ అధికారులు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజీలో చదివి ఈ స్టేజ్కి వచ్చిన వాళ్ళమే. మరి ఇప్పుడు మనం వేలు వేలు లక్ష లక్షల డొనేషన్లు కట్టి పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కు పంపించడం అనేది మరి ఎందుకనేది మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. గవర్నమెంట్ స్కూల్స్కి ప్రైవేట్ స్కూల్స్కి కానీ మనం తేడా చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఇంత విశాలమైన ప్రాంగణాలు ఉంటాయి, ఆట స్థలాలు ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి, మంచి నిపుణులైన ఉపాధ్యాయులు ఉంటారు, అవునా కాదా? మంచి కొన్ని లక్షల మంది ఎగ్జామ్స్ రాసి ఆ వడపోతల్లో వచ్చిన టీచర్స్ ఉంటారు, మంచి శిక్షణ పొందిన టీచర్స్ ఉంటారు ఇక్కడ. వాళ్ళకి పిల్లల సైకాలజీ ప్రకారం ఎలా చదవ చెప్పాలి? ఓన్లీ చదువులంటే ఏంటి, బట్టి పట్టడమేనా? బట్టి పట్టిస్తే చదువులు వచ్చేస్తాయా? మార్కులు రావచ్చు, కానీ వాళ్ళకి విజ్ఞానం అనేది పెరగాలి కదా, లోకజ్ఞానం అనేది పెరగాలి కదా. కనుక పిల్లల మనసెరిగి ఎలా చదువు చెప్పాలో అలా చెప్పిస్తూ, అలాగే శారీరక దారుఢ్యం కోసం, ఆరోగ్యం కోసం వాళ్ళకి మంచిగా ఆటపాటలు నేర్పిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది మన గవర్నమెంట్ స్కూల్స్. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒకటే నిర్ణయం, ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు. వాళ్ళు బాగుంటేనే వాళ్ళకి విద్యాబుద్ధులు కానీ వాళ్ళకి ఆరోగ్యం కానీ బాగుంటే మంచి భవిష్యత్తు తరాలకి మంచి పిల్లలు అనేది తయారవుతారు. వాళ్ళే మన దేశానికి పట్టుకొమ్మలు. దాని ద్వారా మనం విద్య వైద్యం అనేది రెండు కళ్ళలాగా చూస్తూ విద్యాశాఖ మీద మనం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే పర్యవేక్షిస్తూ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. ఇందాక ఎంఈఓ గారు చెప్పారు కదా, అందరికీ తెలుసు, ఎక్కడైనా మా చిన్నతనం నుంచి చూస్తున్నాం, స్కూల్స్ స్టార్ట్ అయిన రోజు యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ ఇచ్చింది లేదు. ఎప్పుడు కూడా సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చాయి. అప్పటికి సిలబస్ సగం అయిపోయేది, బయట బుక్స్ దొరికేవి కాదు. ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నామో అప్పుడు స్పెషల్ క్లాసులు పెట్టుకోవడం, చదువుకోవడం ఇవన్నీ చాలా ఇబ్బందులు అయ్యాయి. అలాంటి ఇబ్బందులు జరగకూడదన్న ఉద్దేశంతో బడులు ఓపెన్ చేసిన మొట్టమొదటి రోజే మీకు యూనిఫామ్స్ ఇవ్వడం కానీ, అలాగే నోట్బుక్స్ ఇవ్వడం కానీ, తద్వారా మీ అందరికీ కూడా మంచిగా క్లాసెస్ స్టార్ట్ అయ్యి తొందరగా మీకు అందరికీ అర్థమయ్యి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించాలి అనే నిర్ణయంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. అదేవిధంగా పిల్లలకి, హాస్టల్ పిల్లలకు కూడా మంచి వసతులు ఉండాలన్న ఉద్దేశంతో నలభై పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. అలాగే two hundred percent cosmetic charges పెంచడం జరిగింది. ఇప్పుడు ఏ హాస్టల్కి వెళ్ళినా కూడా పిల్లలు మంచి నాణ్యమైన ఆహారంతో భోజనం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంది. ఏ హాస్టల్లో కూడా ఇప్పుడు వేకెన్సీ అన్నదే లేదు. మాకు రోజుకి పది పదిహేను మంది వస్తూ ఉంటారు మా దగ్గరికి, మాకు హాస్టల్లో సీట్ ఇప్పించండి అని. ఇప్పుడు ఇప్పించలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే అంత బాగా డెవలప్ అయ్యి సౌకర్యాలు అంత ఉన్నందుకు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు.